అన్న, ఆలేరులో బీడీ కార్మిక ఆసుపత్రి ఏర్పాటు చేసి పదిహేను ఏళ్ళు అవుతుంది. మన ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే మొదటిసారి బీడీ కార్మిక ఆసుపత్రి ఆలేరులో ఉంది. పాల ఉత్పత్తిదారుల తర్వాత ఎక్కువ మంది బీడీని ఆధారంగా చేసుకొని జీవనం సాగిస్తున్నారు. అయితే దానికి సొంత భవనం లేదు, అదేవిధంగా స్టాఫ్ కూడా లేరు. అది వీక్లీ త్రీ డేస్ నడుస్తుంది. కాబట్టి చాలా మంది బీడీ కార్మికుల కోసం ఏర్పాటు చేసిన అక్కడ సొంత భవనం ఏర్పాటు చేయాలి. ఫుల్ టైం స్టాఫ్ను డాక్టర్లు కానీ పేషెంట్ అందరినీ కూడా ఏర్పాటు చేయాలని ఒకటి. అదేవిధంగా ఆలేరు ఏరియా ఆసుపత్రి ముప్పై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా చేస్తానని గత పాలకులు చెప్పారు. అది మాట తప్పారు. కాబట్టి ఈసారైనా మీ హయాంలో వంద పడకల ఆసుపత్రి చేయాలని ఒకటి బ్రదర్. ఇంకోటి, ఆలేరు పెద్దవాగు బ్రిడ్జ్ ఉంది అన్న, ఇక్కడ చాలా తరచు ప్రమాదాలు జరుగుతున్నాయి, దాన్ని కూడా వెడల్పు చేయాలి. ఈ మూడు అంశాల మీద చెప్పండి సార్.
కూడా గుర్తించింది కాంగ్రెస్ పార్టీ. బీడీ కార్మికుల కోసం మాజీ ఎమ్మెల్యే గారు కుర్రల నగేష్ కూడా ఎన్నో సంక్షేమాలు తీసుకొచ్చి వాళ్లకు ఆసుపత్రి అప్పుడు చేసి ప్రపోజల్ చేసింది కూడా గౌరవ మాజీ ఎమ్మెల్యే కుర్రల నగేష్ గారు. బీడీ కార్మికుల పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. మీరు అన్నట్టుగా అక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో స్టాఫ్ను పెంచి వాళ్ళు అనారోగ్యానికి గురి కాకుండా చర్యలు తీసుకోవడం కోసం చేస్తాం. అక్కడ నుండి ప్రభుత్వ స్థలంలో కూడా వాళ్ళకు ఒక భవనం కట్టి వాళ్ళకు పర్మనెంట్ సెక్షన్ గా ఏర్పాటు చేయడానికి కూడా నేను చర్య తీసుకుంటాను. నా దృష్టికి మీరు గతంలో తీసుకొచ్చారు, కొంతమంది ఆలేరు వాసులు తీసుకొచ్చారు కాబట్టి తప్పకుండా దాని మీద గౌరవ మంత్రితో మాట్లాడి బీడీ కార్మికులు ఎక్కువ అనారోగ్యం గురవుతారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు హాస్పిటల్ అందుబాటులో ఉండే విధంగా స్టాఫ్ను కూడా పెంచే విధంగా చర్య తీసుకుంటా. మరొకటి మీరు చెప్పినటువంటి ఆలేరు వాగు కూడా ప్రపోజల్ ఉంది. ఆ ఆలేరు వాగు కోసం కూడా ఎస్టిమేట్ తయారు చేయమని చెప్పి ఆ డిఈ గారికి ఈ గారికి కూడా చెప్పడం జరిగింది. అతి త్వరలో దాన్ని కూడా డబుల్ రోడ్డుగా చేయడానికి తప్పకుండా ప్రభుత్వం నుంచి సిఫారసు పంపి ప్రభుత్వం నుంచి చర్యలు వచ్చే విధంగా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ బీడీ కార్మికులకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది.
మూడు సమస్యలు మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఆలేరు మండలం గుండ్లగూడెం, శివలాల్ తండా, పటేల్గూడెం, శ్రీనివాసపురం ఈ గ్రామాలకు మధ్యలో ఆ మార్కెట్ కమిటీ ఎదురు గేట్ ఉంటుంది. ఆ గేట్తో చాలా ప్రాబ్లం అవుతుంది. గతంలో కూడా ప్రజాప్రతినిధులు చాలా మంది ప్రజాప్రతినిధులకు తెలిసిన ఆ గేట్ను అండర్వే చేయట్లేదు. దయచేసి దాదాపుగా నాలుగు గ్రామాల్లో దాదాపు ఎనిమిది వేల మంది వరకు ఉంటారు. ఏ పని కావాలన్నా ఆలేరు రావాల్సి వస్తుంది ఖచ్చితంగా. అదేవిధంగా ఆ గ్రామాలలో ప్రైవేట్ ఉద్యోగాలు చేసేటోళ్ళు కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేటోళ్ళు కావచ్చు, ఆ గేట్ గుండానే పోవాలి. వాటికి వచ్చేసరికి గేట్ పడితే ఓసారి నాలుగు ట్రైన్లు పోతున్నాయి. పదిహేను నిమిషాలు కూడా ఆగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దయచేసి అన్ని గేట్లు అండర్వే అవుతున్నాయి, ఇది కూడా అండర్వే చేసి ఆ నాలుగు గ్రామాలకు విముక్తి చేయాలని చెప్పి మొదటి ప్రశ్న.
మంచికి వచ్చే వేసి ఒక ఐదారు గ్రామాలకు రాకపోకలు ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు పోవాలన్నా గేటు పెడితే మూడు ట్రైన్లు మీద కాగాల్సి వస్తుంది. అది కూడా శాంక్షన్ అయింది. దాన్ని టెండర్ పెట్టించి అతి త్వరలో అండర్ పాస్ కాగానే ఇప్పుడున్నటువంటి పాత అండర్ పాస్ కంప్లీట్ చేసి దాని మీద నేను పడతా, దాని మీద తొందరగా టెండర్ పెట్టించి పనులు కూడా వేగవంతం చేస్తా. ఆ గ్రామాలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకునే పని చేస్తా.
ఉంటుంది, పడబడిపోయింది. ఎందుకనంటే ఈ అండర్ బైపాస్ పడ్డ అదే నేషనల్ హైవే పడ్డ తర్వాత అక్కడికి పోలేని పరిస్థితి అవుతుంది. అక్కడ కూడా అండర్ వే చేయాలని చెప్పి గతంలో ఎంపీ కోమటిరెడ్డి గారు ఉండే వారికి మీ దృష్టికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి దృష్టికి కూడా ఆ గ్రామస్తులు మీకు అక్కడ ఆపి చెప్పిన విషయం ఉంది. దయచేసి అక్కడ అండర్ వే చేస్తే దాదాపు ప్రజలంతా చేసుకొని జీవిస్తారు, లేకుంటే మొత్తము వెళ్ళిపోయింది. స్టోరీ కూడా చేసినాం. దయచేసి ఆ రామసముద్రం దగ్గర మసీద్ దగ్గర అండర్ వే కోసం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి మన
ఇప్పుడు రెండు పెద్ద బ్రిడ్జిలు జీడికలొకటి, ఇవాళ మళ్ళీ వంగపల్లిలో అండర్ పాస్ స్టార్ట్ కాబోతుంది. ఆ రెండు కూడా గౌరవ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు శాంక్షన్ చేస్తే, రామసముద్రం సంబంధించి కూడా నిన్న కూడా టీనేజ్ వాళ్ళు వాళ్ళ బాధలు వెలిపించుకోరు కాబట్టి దానికి ఆ డివైడర్ కల్చర్ కూడా కొంచెం ముందుకు రావాలని కోరుకోరు. దాన్ని కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే దిశగా దానిపైన ఇప్పుడు వంగపల్లి అండర్ పాస్ కూడా ప్రారంభ పనులు ప్రారంభమవుతున్నాయి. దీంతో పాటు దాన్ని కూడా పునరుద్ధరించి ఆ గ్రామానికి ఇబ్బంది లేకుండా అక్కడ ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి. నిన్ననే క్యూన్యూస్ ముందు కూడా పోవడం జరిగింది. దాన్ని తప్పకుండా ప్రభుత్వం తీసుకుపోయి దాని కూడా చేస్తాం మాటిస్తున్నాం.
ఇంకోటన్నా తల్లి చూడమూలకంగా భూగర్భ జల మార్చి నెలలోనే పటేల్గూడెం ప్రాంతంలో దాదాపుగా ఒక ఐదారుగురి పొలాలు పొలాలు ఎండిపోయిన పరిస్థితి కూడా ఉంది. అంటే పేదలు వాళ్ళంతా అంటే ఇసుక అక్రమంగా తీసుకొని భూగర్భ జలాలు అటు ఇటు ఎండిపోయింది. అదేవిధంగా గంధవల్ల ప్రాజెక్ట్ ఏదైతుందో అది కంప్లీట్ అయ్యి నీరు వస్తే అది వేరు ఉండేది, కానీ ఇప్పటికీ అక్రమ ఇసుక కొనసాగుతుంది, దాన్ని అరికట్టాలి. అదేవిధంగా భూగర్భ జలాలు పడిపోయి పంటలు ఎండిపోయిన రైతుల పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు? అదేవిధంగా రైతు బంధు ఏదైతే ఉందో రైతు బంధుకి ఏమైనా కటప్ ఉందా? ఇప్పటి వరకు మూడున్నర ఎకరాల మాత్రమే వేస్తుందని చెప్తున్నారు, ఎంతవరకు వేస్తారు? గవర్నమెంట్ పాలసీ ఏంది రైతు బంధు మీద అనేది కూడా మీ
గత ప్రభుత్వం ఇసుక దందా చేసి, ఇసుక మాఫియా చేసి, భూ మాఫియా చేసి ఎన్నో చేసి మేము ఒకటే చెప్పినాం, గెలిచిన మొదటి రోజు నుంచే అన్ని తహసీల్దార్లకు చెప్పి ఇసుక అనేది ఎక్కడ కూడా తరలించబడకూడదు. ఒక్క ట్రాక్టర్ ఇసుక ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నా ఒక్క లారీ వచ్చిన దాన్ని సీజ్ చేయాలని చెప్పి ఏసీబీకి, సిఐలకు, ఉన్నటువంటి ఎస్ఐలకు, ముఖ్యంగా తహసీల్దార్లకు చెప్పినాం.
సొంత అవసరాల కోసం వాళ్ళు ఇల్లు కట్టుకుంటే తప్ప, అది కూడా ఎంఆర్ఓ దగ్గర చాలా కట్టి పర్మిషన్ తీసుకున్న వాళ్ళకే ఇవ్వాలని చెప్పినాం. రోజు దాని మీద కూడా రివ్యూ చేస్తున్నాం. ఇప్పటికే ఈ ప్రాంతం ఎడారిగా అయింది, ఇసుక మొత్తం దోచుకుపోయారు కాబట్టి ఎక్కడ కూడా తట్ట ఇసుక కూడా అమ్మొద్దని చెప్పి అధికారులకు ఆదేశించడం జరిగింది. ఇంకెక్కడైనా అట్లాంటి అక్రమ ఇసుక జరిగితే కూడా దాన్ని పూర్తిగా కట్టుదిట్టం చేస్తాం. ఇసుక విషయంలో ఒక్క తట్టా మట్టి కూడా బయటికి పోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ కార్యకలాప కార్యకలాపాలు కానీ సొంత ఇంటికి ఏమైనా కొట్టుకుంటే తప్ప, అది కూడా ప్రభుత్వ పర్మిషన్ తో తీసుకోవాలి తప్ప, ఎవరైనా ఒక ట్రాక్టర్ అమ్ముకున్న ఒక వేరే రకంగా చేస్తే కూడా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అది దాని ఖచ్చితంగా ఉంది. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి కలిసినప్పుడు కూడా ప్రతి రైతుకు రైతు బంధు వేస్తా అని చెప్పి మాకు మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారమే రైతు బంధు కూడా ఇప్పటికీ ఐదు ఎకరాలకు పడుతున్నది. ప్రభుత్వం ఇంకా కూడా నిర్ణయం తీసుకొని అందరు రైతులకు కూడా రైతు బంధు వచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి మంత్రులు ఆలోచన చేస్తున్నారు. రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొత్త వర్షాభావం తక్కువ ఉండడంతో భూగర్భ జలాలు అందరినీ తప్ప రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టాలని కాదు. ఇది రైతుల ప్రభుత్వం, రైతులకు మేలు చేసే ప్రభుత్వం, రైతులకు ఇన్సూరెన్స్ కూడా త్వరలోనే అందించబోతున్నాం కాబట్టి పంటలను కూడా పండిన పంటలను ఎక్కడికక్కడ రైతుల నుంచి నేరుగా తీసుకోవాలి, ఎక్కడ కూడా దళారులు ఉండొద్దని చెప్పి మొన్ననే ఇక్కడ మిల్లర్లను కూడా వాళ్ళ సూచనలు ఇవ్వడం జరిగింది. గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎక్కడ కూడా రైతులను ఇబ్బంది పట్టే పని చేసేది లేదు. రైతుల కోసమే ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. తప్పకుండా అన్ని విధాల రైతులను ఆదుకుంటాం. త్వరలో రుణమాఫీ కూడా తీపి కబురుగా చెప్పబోతున్న ముఖ్యమంత్రి కాబట్టి అది అధిష్టానం ముఖ్య పెద్దలు మంత్రులు ముఖ్యమంత్రి తీసుకునే నిర్ణయం కాబట్టి అతి త్వరలో రైతులకు తీపి కబురు రాబోతుంది.